హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి palakura ulli Karam. ఈ palakura ulli Karam వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూర తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. సో palakura ullikaram ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 15 to 20 పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 2 టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా కాకుండా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఆనియన్ పేస్ట్ని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో గ్రైండ్ చేసి పెట్టిన ఆనియన్ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ ఒక 5 మినిట్స్ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఇందులో నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అయిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 2 కట్టల ఆకుకూరలు తీసుకొని బాగా కడిగేసి ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆకుకూరలో వాటర్ అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో పాలకూర ఇలా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. ఈ palakura ullikaram వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. సో ఇదండి palakura ullikaram తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.